హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం కేంద్ర మంత్రిమండలికి సంబంధించి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనకి రీసెంట్గా కేంద్ర మంత్రిమండలి అనేది ప్రమాణ స్వీకారం జరిగింది కాబట్టి వెరీ ఇంపార్టెంట్ టాపిక్. వాటికి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండ్ అలానే మనకి రీసెంట్గా ఎవరెవరు ఎన్నికయ్యారు వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో అయితే మీరు చూసేద్దాం. ఎక్కడ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా భారత రాజకీయ వ్యవస్థలో కేంద్ర మంత్రిమండలి నాయకుడైన ప్రధాని ఏమంటారండి? కార్యనిర్వహణ అధికారి అని చెప్పేసి అంటారు. కార్యనిర్వహణ అధికారి అని చెప్పేసి ఎవరిని అంటామండి? ప్రధాని. రీసెంట్గా మనకి 18వ లోక్సభ ఎన్నికలు అయితే జరిగాయి కాబట్టి ఈ లోక్సభ ఎన్నికల్లో మంత్రిమండలి ఎంతమంది ఏర్పాటయ్యారు అంటే 72 మంది. ఎంతమంది అండి? 72 మంది. అండ్ అలానే మంత్రిమండలిలోని ప్రధాని కూడా ఒక సభ్యుడు అనమాట. ఏంటంటే మంత్రిమండలిలో ప్రధాని కూడా ఒక సభ్యుడు, 71 అండ్ అలానే 1 + 1 అనమాట. గుర్తుపెట్టుకోండి, మంత్రిమండలి అంటే ఓన్లీ మంత్రులే కాకుండా ప్రధాని కూడా ఒక సభ్యుడు. అండ్ అలానే మొత్తం మంత్రిమండలిలో 30 మంది మంత్రులు, 41 మంది సహాయ మంత్రులు అయితే ఉన్నారు. మనకి 71 మంది మంత్రులు అయితే ఉన్నారు కదా. ఈ 71 మందిలోని 30 మంది అయితే మంత్రుల కింద, 41 మంది సహాయక మంత్రుల కింద అయితే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ భారత రాజ్యాంగంలోని 5వ భాగంలో మొదటి అధ్యయనంలోని ఈ కేంద్ర మంత్రిమండలి గురించి అయితే వివరిస్తారనమాట. 5వ భాగం అయితే దేని గురించి తెలుపుతుందండి? కేంద్ర మంత్రిమండలి గురించి తెలుపుతుందనమాట. ఈ 5వ భాగంలో ఏ ఆర్టికల్స్ అంటే 74, 75 ఆర్టికల్స్ అనేది ఈ కేంద్ర మంత్రిమండలి గురించి తెలుపుతుంది. ఈ రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. 74, 75 క్లాసెస్, క్లాస్ 1, క్లాస్ 2 ఇలా ఉన్నాయన్నమాట. వీటి గురించి మనం డీటెయిల్గా చూద్దాము. మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇది ఏ ఆర్టికల్కి సంబంధించిందని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చక్కగా చూసేసేయండి. ముందుగా 74 క్లాస్ 1. ఈ 74 క్లాస్ 1 అనేది ఈ ఆర్టికల్ దేన్ని తెలుపుతుంది అంటే రాష్ట్రపతికి పరిపాలనలో భాగంగా సలహాలు అందించడానికి ప్రధానమంత్రి అధ్యక్షతన గల మంత్రిమండలి అయితే ఉంటుంది. ప్రధాని అధ్యక్షతన గల ఒక మంత్రిమండలి ఉంటుంది అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 74 క్లాస్ 1 అనమాట. ఓకేనండి. తర్వాత 74 క్లాస్ 2 ఆర్టికల్ దేన్ని తెలియజేస్తుంది అంటే మంత్రులు ఇచ్చిన సలహాల గురించి. మనకి పైన ఆర్టికల్లో చూసాం కదండి, మంత్రిమండలి సలహాలు ఇస్తుంది రాష్ట్రపతి పరిపాలనలోని అని చెప్పేసి. మంత్రులు ఇచ్చిన సలహాల గురించి న్యాయస్థానంలో ఎక్కడా వివరించరాదు అని చెప్పేసి 74 క్లాస్ 2 అని చెప్పేసి తెలియజేస్తుంది అనమాట. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత 75 క్లాస్ 1. ఈ 75 క్లాస్ 1 అనేది ప్రధానమంత్రిని రాష్ట్రపతి నియమిస్తాడు. ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారండి? రాష్ట్రపతి నియమిస్తాడు. అండ్ అలానే ప్రధాని సలహాపై రాష్ట్రపతి ఇతర మంత్రుల్ని కూడా నియమిస్తారు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 75 క్లాస్ 1 ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది. తర్వాత 75 క్లాస్ 2. ఈ 75 క్లాస్ 2 అనేది రాష్ట్రపతి సంతృప్తి మేరకు, ఇది వెరీ ఇంపార్టెంట్ వర్డ్ అనమాట. రాష్ట్రపతి సంతృప్తి మేరకు మంత్రులు అధికారంలో అయితే ఉంటారు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 75 క్లాస్ 2 అనే ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది.
తర్వాత 75 క్లాజ్ 3. ఈ 75 క్లాజ్ 3 అనేది దేనికి సంబంధించింది అంటే మంత్రిమండలి సమిష్టిగా బాధ్యతలు అయితే వహిస్తుంది. దేనికండి? లోక్సభకు. లోక్సభకు మంత్రిమండలి సమిష్టిగా బాధ్యతలు అయితే వహిస్తుంది అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 75 క్లాజ్ 3 అనే ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది. తర్వాత మంత్రిమండలి రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం అయితే చేస్తారండి. అంతే కదండి, మంత్రిమండలి ఎవరి సమక్షంలో చేస్తారు? రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. అండ్ అలాగే రాజ్యాంగంలోని 3వ షెడ్యూల్లో ప్రమాణ స్వీకారం గురించి అయితే తెలియజేస్తుంది. మనకి ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎస్ఎస్సిలో కానీ మనకి ఆర్ఆర్బిలో కానీ ప్రమాణ స్వీకారం గురించి ఏ షెడ్యూల్లో పొందుపరిచారు అంటే 3వ షెడ్యూల్, వెరీ ఇంపార్టెంట్. మన అలానే ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 75 క్లాజ్ 4 అనేది మంత్రిమండలి రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ ప్రమాణ స్వీకారం అనేది మనకి 2 డేస్ బ్యాక్ చేశారు కాబట్టి ఈ ఆర్టికల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత మంత్రి అంటే మంత్రులు పార్లమెంట్లో మెంబర్గా అయితే ఉండాలన్నమాట. ఒకవేళ బై ఛాన్స్ లేకపోతే ప్రమాణ స్వీకారం ఎప్పుడైతే చేశారో ఆ రోజు నుంచి 6 నెలల లోపు ఖచ్చితంగా పార్లమెంట్లో సభ్యత్వం అయితే పొందాలి, లేకుంటే మంత్రిగా అయితే తొలగించబడతారనమాట. మంత్రి పార్లమెంట్లో మెంబర్గా అయితే ఉండాలి. అది ఏ సభలో అయినా కావచ్చు, లోక్సభలో అయినా కావచ్చు, రాజ్యసభలో అయినా కావచ్చు అనమాట. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యత్వం కలిగి ఉండాలి. ఒకవేళ అలా సభ్యత్వం లేని ఎడల ఏం చేయాలండి? ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి 6 నెలలలోపు ఖచ్చితంగా పార్లమెంట్లో సభ్యత్వం అయితే పొందాలి అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 75 క్లాస్ 5. ఈ 75 క్లాస్ 5 అనేది చెప్పేసి దీని గురించి తెలియజేస్తుంది అనమాట. అండ్ అలానే నెక్స్ట్ 75 క్లాస్ 6. ఈ 75 క్లాస్ 6 అనేది దేని గురించి తెలియజేస్తుందంటే మంత్రుల యొక్క జీతభత్యాలను గురించి తెలియజేస్తుంది. ఈ మంత్రుల జీతభత్యాలను ఎవరు నిర్ణయిస్తారు అంటే పార్లమెంట్ నిర్ణయిస్తుంది. మనకి ఇది కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. మంత్రుల యొక్క జీతభత్యాలను ఎవరు నిర్ణయిస్తారు అంటే పార్లమెంట్ అయితే నిర్ణయిస్తుంది. ఓకేనా? ఇది ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 75 క్లాస్ 6 అనే ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది. తర్వాత నెక్స్ట్ ఆర్టికల్ అయితే చూద్దాము, 77 క్లాస్ 1. ఈ 77 క్లాస్ 1 అనేది భారత ప్రభుత్వ పాలన వ్యవహారాలన్నీ రాష్ట్రపతి పేరుపై ప్రకటించబడతాయి. ఏంటండి, మనకి ఏదైతే పాలన జరుగుతుందో ఈ వ్యవహారాలన్నీ కూడా ఎవరి పేరుపైన ప్రకటించబడతాయి అంటే రాష్ట్రపతి. ఈ రాష్ట్రపతి పేరుపై ప్రకటించబడతాయి. మనకి ఇలా కూడా బిట్స్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి. భారత ప్రభుత్వ పాలన వ్యవహారాలన్నీ ఎవరి పేరుతో ప్రకటించబడతాయి అంటే రాష్ట్రపతి. అండ్ అలానే ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 77 క్లాస్ 1. ఈ 77 క్లాస్ 1 ఆర్టికల్ అనేది భారత ప్రభుత్వ పాలన వ్యవహారాలన్నీ రాష్ట్రపతి పేరుపై ప్రకటించబడతాయి అని చెప్పేసి తెలియజేస్తుంది. అండ్ అలానే నెక్స్ట్ 77 క్లాజ్ 2 అనమాట. ఈ 77 క్లాజ్ 2 అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే రాష్ట్రపతి పేరుపై జారీ చేసిన అండ్ అలానే నిర్వహించిన ఉత్తర్వులన్నింటినీ కూడా, అంటే ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రశ్నించకూడదనమాట.
ఎవరు కూడా ప్రశ్నించకూడదు. రాష్ట్రపతి పేరుపై జారీ చేసిన అండ్ అలానే నిర్వహించిన ఉత్తర్వులన్నింటినీ కూడా ఎవరు కూడా ప్రశ్నించకూడదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే 77 క్లాజ్ 2. మనకి మీరు కన్వర్ట్ చేసుకుంటూ చదవండి. 77 క్లాజ్ 1 అనేది రాష్ట్రపతి పేరుపైనే ప్రతి వ్యవహారాలన్నీ ఉంటాయి అండ్ అలానే నిర్వహించిన వాటన్నింటినీ కూడా ప్రశ్నించకూడదు అని 77 క్లాజ్ 2లో తెలియజేస్తుంది అని చెప్పేసి ఇలా మీరు కన్వర్ట్ చేసుకొని చదవండి. అండ్ అలానే 77 క్లాజ్ 3. ఈ 77 క్లాజ్ 3 అనేది భారత ప్రభుత్వ కార్యక్రమ నిర్వహణకు అవసరమైన సూత్రాలను రాష్ట్రపతి నిర్ధారించి వాటి నిర్వహణకు మంత్రులను అయితే కేటాయిస్తారు. ఓకేనండి. భారత ప్రభుత్వ కార్యక్రమ నిర్వహణకు అవసరమైన సూత్రాలను రాష్ట్రపతి అయితే నిర్ధారించుకుని అలానే వాటి నిర్వహణకు సంబంధించిన మంత్రులను అయితే కేటాయిస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారం అండి? 77 క్లాజ్ 3 ఆర్టికల్ ప్రకారము కేంద్ర మంత్రులను అయితే కేటాయిస్తారు. ఓకేనండి. తర్వాత 78 క్లాజ్ ఏ. ఈ 78 క్లాజ్ ఏ అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే శాసన సంబంధమైన లేదా పరిపాలనకు సంబంధించి రాష్ట్రపతికి తెలియచేయడం అనేది ప్రధాని యొక్క బాధ్యత అన్నమాట. అంటే మంత్రుల నుంచి శాసన సంబంధమైన లేదంటే పరిపాలనకు సంబంధించిన ఏ విషయాలైనా సరే రాష్ట్రపతికి తెలియచేయడం అని చెప్పేసి ఎవరి బాధ్యత అంటే ప్రధాని యొక్క బాధ్యత అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 78 క్లాజ్ ఏ అనమాట. ఈ 78 క్లాజ్ ఏ అనేది తెలియజేస్తుంది. ఇది కేంద్ర పరిపాలనకు సంబంధించిన సమాచారము శాసన సంబంధమైన ప్రతిపాదనలను రాష్ట్రపతి కోరినప్పుడు వాటిని అందించే బాధ్యత ప్రధానమంత్రికి అయితే ఉంటుంది. అంటే రాష్ట్రపతి ఎప్పుడైతే సమాచారం కావాలని చెప్పేసి కోరుతారో ఆ సమయంలో బాధ్యత ఎవరికి ఉందండి? ప్రధానికి అయితే ఇచ్చారనమాట ఆ బాధ్యత. ఏ ఆర్టికల్ ప్రకారము? 75 క్లాజ్, సారీ ఇక్కడ 78 అనమాట. 78 క్లాజ్ బి ప్రకారము ఈ బాధ్యతలు అయితే ఎవరికి ఉన్నాయి అంటే ప్రధానమంత్రికి అయితే ఉన్నాయి. ఓకేనండి. అండ్ నెక్స్ట్ లోక్సభలోని మొత్తం మంత్రుల సంఖ్య ఎంత అంటే 543. మనకి ఇది కూడా ఇంపార్టెంట్. లోక్సభలో మొత్తం మంత్రులు ఎంత అండి? 543. మొత్తం మంత్రుల సంఖ్యపై 2003 వరకు రాజ్యాంగంలో అయితే పేర్కొనలేదు. రాజ్యాంగంలో ఎక్కడా కూడా మొత్తం మంత్రుల గురించి అయితే ఎక్కడా పేర్కొనలేదు. కానీ 2003 91వ రాజ్యాంగ సవరణ ద్వారా మంత్రుల సంఖ్య లోక్సభలోని మొత్తం మంత్రుల సంఖ్యకు 15% మంత్రిమండలి ఉండకూడదు అని చెప్పేసి తెలియచేసింది అనమాట. అంటే 15% మించి అయితే ఉండకూడదు అని చెప్పేసి 2003 91వ రాజ్యాంగ సవరణ ద్వారా తెలియచేశారు. అంటే మనకి 500 మొత్తం ఎంతండి లోక్సభ మంత్రుల సంఖ్య 543. అండ్ అలానే 15% 15/100 దాటకూడదు అని చెప్పేసి మనకి ఎవరు చెప్పారు అంటే ఏ ఆర్టికల్ ద్వారా మనకి చెప్పారు అంటే 2003 91వ రాజ్యాంగ సవరణ. ఇది మనకి ఎలా వస్తుంది అంటే 1 minute, 74 clause 1B ప్రకారం అనమాట. ఏంటండి 74 క్లాజ్ 1B ప్రకారము. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్గా మనకి ఎన్నికైన కేంద్ర మంత్రుల గురించి అయితే చూద్దాము. రాజ్నాథ్ సింగ్. ఈ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చేసి మనకి రక్షణ శాఖకు ఎన్నికయ్యారు. రక్షణ శాఖకు సంబంధించి ఎవరండి? రాజ్నాథ్ సింగ్ అనమాట. అండ్ అలానే అమిత్ షా హోమ్ అండ్ సహకారం సంబంధించి రాజ్నాథ్ సింగ్. మనకి స్టార్టింగ్ అక్షరం రా అండ్ అలానే తర్వాత అక్షరం రా. రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, రెండు రా రా. మీరు ఇలా కన్వర్ట్ చేసుకోండి, మనకు మర్చిపోకుండా చదివేటప్పుడు కన్వర్ట్ చేసుకుంటే గుర్తుండే ఛాన్స్ ఉంటుందన్నమాట. అమిత్ షా, ఈ అమిత్ షా అనేది హోంశాఖ మంత్రి అండ్ అలానే సహకార శాఖ మంత్రి కూడా ఈయనే అనమాట. అమిత్ షా, షా అంటే సహకారం, సా అంటే ఏంటండి? సహకార శాఖ మంత్రి అండ్ అలానే హోం శాఖ మంత్రి, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నితిన్ గడ్కరీ. ఈ నితిన్ గడ్కరీ వచ్చేసి రహదారి రవాణా మరియు జాతీయ రహదారులు. నితిన్ గడ్కరీ నీతిగా రహదారులను నిర్మించాలి అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారనుకోండి. నితిన్ అంటే నితిన్ గడ్కరీ అండ్ అలానే రహదారుల రవాణా శాఖ అండ్ అలానే జాతీయ రహదారుల శాఖ మంత్రి గారు ఎవరండి? నితిన్ గడ్కరీ. తర్వాత జగత్ ప్రకాష్ నడ్డా. ఈ జగత్ ప్రకాష్ నడ్డా వచ్చేసి వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ ఎరువులు అండ్ అలానే రసాయనాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు అంటే ప్రకాష్ నడ్డా అనమాట. మనకి వైద్యము ఆరోగ్యం, ఈ ఆరోగ్యం అంత జీవితంలో అంత సంక్షేమము ఉంటే ఏంటండి ప్రకాశంగా ఉంటుంది మన లైఫ్ కూడా. కాబట్టి జగత్ ప్రకాష్ నడ్డా దేనికి సంబంధించింది అంటే వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం అని చెప్పేసి ఇలా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే శివరాజ్ సింగ్ చౌహాన్. ఈ శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చేసి మనకి వ్యవసాయ రైతు సంక్షేమ అండ్ అలానే గ్రామీణ అభివృద్ధి మంత్రి అనమాట. ఎవరండి? శివరాజ్ సింగ్ చౌహాన్. అండ్ అలానే నిర్మలా సీతారామన్. నిర్మలా సీతారామన్ గారు మనకు తెలిసిందే. అండ్ అంతకుముందు కూడా ఆర్థిక శాఖ మంత్రి అండ్ ఇప్పుడు కూడా ఆర్థిక అండ్ అలానే కార్పొరేట్ వ్యవహారాలు కూడా. మన ఓన్లీ ఆర్థిక అంటే మనకి కాదు, కార్పొరేట్ వ్యవహారాలకు సంబంధించింది కూడా ఎవరు అంటే నిర్మలా సీతారామన్ గారు. తర్వాత సుబ్రహ్మణ్యం జైశంకర్. సుబ్రహ్మణ్యం జైశంకర్ గారు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన మంత్రిగా నియమితులయ్యారు. అండ్ అలానే మనోహర్ లాల్ ఖట్టర్ అనమాట. ఈయన వచ్చేసి విద్యుత్ అండ్ అలానే పట్టణ అభివృద్ధి గృహ నిర్మాణానికి సంబంధించి మనోహర్ లాల్ మంత్రిగా అయితే ఎన్నికయ్యారు. అండ్ హెచ్డి కుమారస్వామి. ఈ హెచ్డి కుమారస్వామి అనేది ఉక్కు మరియు భారీ పరిశ్రమలకు సంబంధించి ఎన్నికయ్యారనమాట. అండ్ అలానే పీయూష్ గోయల్, ఈ తిను వచ్చేసి వాణిజ్యం మరియు అండ్ అలానే పరిశ్రమలకు సంబంధించి. ధర్మేంద్ర ప్రధాన్, ఈ ధర్మేంద్ర ప్రధాన్ వచ్చేసి విద్యాశాఖ మంత్రి. అండ్ అలానే చితన్ రామ్ మాంజీ, ఈ జీతన్ రామ్ మాంజీ అనేవాళ్ళు సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి అనమాట. భారీ పరిశ్రమలకైతే కుమారస్వామి అండ్ అలానే రామ్ మాంజీ వచ్చేసి సూక్ష్మ చిన్న అండ్ అలానే మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించి. రాజీవ్ రంజన్ ఇతను వచ్చేసి పంచాయతీరాజ్ అండ్ అలానే మత్స్య పాడి పశు సంపదలకు సంబంధించిన మంత్రిత్వ శాఖకు సంబంధించిన వాళ్ళు. అండ్ అలానే సర్బానంద సోనోవాల్ ఇతను వచ్చేసి నౌకాశ్రయాలు అండ్ అలానే నౌకాయానము, జల రవాణాకు సంబంధించిన మంత్రి శాఖకు సంబంధించిన వాళ్ళు. అండ్ అలానే వీరేంద్ర కుమార్, ఈయన వచ్చేసి సామాజిక న్యాయము అండ్ అలానే సాధికారకు సంబంధించి. అండ్ అలానే కింజరాపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయానానికి సంబంధించిన వాళ్ళు. అండ్ అలానే ప్రహ్లాద వెంకట జోషి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారము అండ్ అలానే ప్రజా పంపిణీ, పునరుత్పాదక ఇంధనాలకు సంబంధించి మంత్రి శాఖ ఎవరు అంటే ప్రహ్లాద వెంకట జోషి. అండ్ అలానే జుయల్ ఓరం, ఈ జుయల్ ఓరం వచ్చేసి గిరిజన వ్యవహారాలకు సంబంధించిన మంత్రి శాఖకు సంబంధించిన వాళ్ళు. గిరిరాజ్ సింగ్ జౌళి శాఖకు సంబంధించి. అశ్విని వైష్ణవ్ రైల్వే సమాచార అండ్ అలానే ప్రసార ఎలక్ట్రానిక్ IT శాఖకు సంబంధించిన వాళ్ళు. జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్ అండ్ అలానే ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి టెలికాంకి సంబంధించిన మంత్రిత్వ శాఖకు సంబంధించిన వాళ్ళు. భూపేంద్ర యాదవ్ పర్యావరణం మరియు అటవీ వాతావరణ మార్పులకు సంబంధించిన మంత్రి. అండ్ అలానే గజేంద్ర సింగ్ షెకావత్, ఇతను వచ్చేసి పర్యాటకము అండ్ అలానే సాంస్కృతిక సంబంధించిన మంత్రి అనమాట. అండ్ అలానే అన్నపూర్ణాదేవి, ఇతను వచ్చేసి మహిళా శిశు సంక్షేమానికి సంబంధించిన వారు అనమాట. గిరిజన రిజిజు పార్లమెంట్ అండ్ అలానే మైనారిటీ వ్యవహారాలకు సంబంధించి. అండ్ అలానే హర్దీప్ సింగ్ పురి పెట్రోలియం అండ్ అలానే సహజ వాయువు, పెట్రోలియం మరియు సహజ వాయువుకి సంబంధించి హర్దీప్ సింగ్ పూరి. అండ్ అలానే మన్సుఖ్ మాండవ్య, ఇతను వచ్చేసి కార్మిక అండ్ అలానే ఉపాధి యువజన క్రీడలకు సంబంధించి మంత్రిమండలి అనమాట. తర్వాత గంగాపురం కిషన్ రెడ్డి, ఇతను వచ్చేసి బొగ్గు గనులకు సంబంధించి, అంటే బొగ్గు అండ్ అలానే గనులకు సంబంధించి అనమాట. చిరాగ్ పాస్వాన్, ఇతను వచ్చేసి ఆహార శుద్ధి పరిశ్రమలకు సంబంధించి. సిఆర్ పాటిల్ జలశక్తికి సంబంధించి. ఇలా మనకి 30 మంది మంత్రులుగా నియమితులయ్యారు. అండ్ అలానే 41 మంది సహాయ మంత్రులుగా అయితే నియమితులయ్యారు. మనం చూసాం కదా 30 మంది. ఓకేనండి, వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మీకు పీడిఎఫ్ కావాలన్నా సరే నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. ఓకేనా? Thank you so much watching my video all. Bye bye.